క్షణాలాగి మూడు మాటలు ఆలోచించండి నా గురించి. సత్యమా, ప్రియమా, అత్యవసరమా, మూడు చాలండి, సగం మాటలు ఆగిపోతాయి. ఇది సత్యమేనా, నేను చెబుతున్నది సత్యమేనా, నిర్ధారణ చేసుకున్నాను. యూట్యూబ్లో చూసి ప్రచారం చేయకూడదండి, అది ప్రామాణికమైన పత్రికలో వస్తేనే సరైన వార్త. నేను ఈవేళ పత్రికల్లో చూశానని చెబుతానమ్మా, నేను టీవీలో చూశాను ఎప్పుడు చెప్పను, నేను చూడను అసలు. నేను పత్రికే చదువుతాను, అది కూడా ప్రామాణికమైన పత్రికే చదువుతాను. నేను పేరు చెప్పను, ఎందుకంటే వారికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చానంటారు, నాకెందుకు వచ్చిన గొడవ. ప్రామాణికమైన పత్రికే చదువుతాను నేను, అందులో వస్తే అది వార్త. ఎందుకంటే దాని తేడా ఉంటే వాళ్ళు బాధ్యత వహిస్తారు. యూట్యూబ్లో ఎవడు బాధ్యత వహిస్తారండి? ఎవడికి తోచింది వాడు పెట్టిస్తూ ఉంటాడు. నేను తెలంగాణ శాసనసభ్యులందరికీ నమస్కారం పెడుతున్నానమ్మా. వాదన జరిగినా సంస్కారవంతంగా జరుగుతోంది, వాదన జరిగినా సంస్కారవంతంగా జరుగుతోంది. ప్రతిపక్షం ప్రభుత్వం రెండూ కూడా మాకు గట్టిగా మాట్లాడుతున్నారు. కౌంటర్ కౌంటర్ బ్రహ్మాండంగా, ఓ బ్రహ్మాండం, మాకు చాలా కాలక్షేపం బాగుంది. కానీ ఎక్కడ మాట తప్పడం లేదు, భాష బాగానే ఉంది, పర్వాలే, ఇంకా దిగజారలేదు. అలాగే ఉండాలి విమర్శ, అలాగే ఉండాలి, ఉండాలి విమర్శ ఉండాలి, లేకపోతే అలాగే. కానీ అది పద్ధతిగా ఉండాలి. అందులో అశ్లీలపు మాటలు వస్తే ఎలాగా? మంచిది. అవి పత్రికలు రాస్తే అవి చదవచ్చు. ఇంకా యూట్యూబ్లో ఎవడో పెడతాడు ఇక్కడ అన్నమాట అన్నానంటాడు, ఆ పరువు పోతుంది ఆ పెద్ద మనిషిది. ఇవన్నీ మనం చూస్తున్నాం ఇక్కడ. అందుకే మాట్లాడాలంటే ముందు సత్యమా, తర్వాత సత్యమైతే సరిపోదండి, అది ప్రియమా, ఎదుటి వాళ్ళకి నచ్చుతుందా కూడా ఆలోచించాలి. ఇన్ని వేల మందిలో మాట్లాడుతున్నామంటే ఎక్కువ మందికి నచ్చే మాటలే నేను మాట్లాడాలి కదా. అందుకు ప్రియమా. మన ఇంట్లో మాట్లాడినా సరే అవతల వాడికి ఇష్టమైన మాట, వాడి కీడు గురించి వాడి దగ్గరే మాట్లాడితే ఎలాగండి? అంతకంటే కూడా ముఖ్యం అసలు అత్యవసరమా, నువ్వు చెప్పకపోతే ఇంకెవడో చెప్పడా, నువ్వే చెప్పాలి ఈ విషయాన్ని. Satyam, Priyam, అత్యవసరమనే మూడు మాటలు గమనిస్తే సత్యపూతాం వదేద్వాణీం, వాక్కు ఎప్పుడూ సత్యపూతం అయ్యేలా చూసుకోన్న Chanakya మాట అర్థమైపోతుంది మనకి.